అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SHV lifestyle blog. ఈరోజు నా వీడియో ద్వారా ద్రౌపది మాత స్వయంవరం అయిపోయింది, అత్తగారిని కలవడం కోసం వెళ్తున్నారు. ఆ సన్నివేశం ఏంటో చూద్దాం. సరిగ్గా ఆలోచిస్తే నా భర్తలో మనిషికి ఎన్నతగ్గ గుణములు అన్నీ ఉన్నాయి. అతడు తలుచుకుంటే ఈ భూమికే సార్వభౌముడు కాగలడు. అతనే కోరుకుంటే ఈ రాజులందరినీ ఓడించి వారి సంపదలను గ్రహించి తీరుతాడు. స్వయంవరమునకు ఒక విచిత్రమైన కష్టసాధ్యమైన పరీక్షలు నెగ్గిన వానికి ధనము సంపాదించడం పెద్ద కష్టమేమి కాదు. అతడు యోగి వలె, సన్యాసి వలె అన్ని ఆడంబరములు వదిలి భిక్షువుగా మారాడు. పేదరికము కూడా అతని ఉదాత్తతను రెట్టింపు చేసింది. ఒక మహావీరుడు భిక్షువైనను అది అతని మనసును తెలియజేసే సూచిక. నేను పరిపరి విధములు ఇట్లు ఆలోచిస్తున్న నా భర్తను ఈ ప్రపంచంలోనే అధికుడుగా చేసి నా మదిలో నిలుపుకున్నాను. అతని పేదరికం వల్ల నాలో ఎక్కడో తెలియని అసంతృప్తి కలగబట్టి నన్ను నేను ఈ విధముగా ఓదార్చుకుంటున్నాను. ఇలా ఆలోచనలు చేసి చేసి అలసిపోయినట్లు అనిపిస్తుంది. అరణ్య మార్గమును నడుచు అలవాటు లేక నా పాదములు పొరపాటుగా ముండ్లపై పడి గుచ్చుకొని రక్తం కారుచున్నవి. అది నా పాదములకు ఉన్న పారాణి రంగుతో కలిసిపోయి తెలియట్లేదు. నా బాధ అణుచుకొని అతనికి చెప్పలేదు. చెమటదారలతో నా వస్త్రములు తడిచి ముద్దయినవి. అప్పుడు అతడు, నీవు చాలా కష్టపడుతున్నావు, నాకు బాధగా ఉంది. ఒక యాచక బ్రాహ్మణుడు నీ వంటి రాజకుమారుని అతి సుకుమారుని పెళ్లి ఆడుట తగదు. నాకన్నా ముందు ఎవరైనా యోధుడు లక్ష్యము నెగ్గి ఉంటే నాకు కొన్ని బహుమతులు, మంచి భోజనం స్వయంవరంతో దొరికేది. కానీ విధి బలీయమైనది. రాజకుమార్తెనే గెలుచుకున్నాను అన్నాడు. నేను స్వతహాగా గుంభనంగా మాట్లాడేదానిని. అతిగా మాట్లాడ నాకు అలవాటు లేదు. అది కొత్తగా పెళ్ళైన కొత్త మనిషితో. అప్పుడు మన వివాహం భగవంతుని నిర్దేశమైతే అది సత్యము అన్నాను. ఇప్పుడు మనం సంతోషముగా ఉండటం మంచిది. నా మాట విని ఎంతో ఆనందంగా, ఓ ద్రుపద రాజకుమారి, నిన్ను పొందడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అప్పుడు సిగ్గుతో నేను అలాగే అనుకుంటున్నాను అన్నాను. నేను ఒక రాయిపై పాదము మోపి పొరపాటుగా జారి పడిపోయాను. అతను నేను పడిపోకుండా తన రెండు చేతులు చాచి నన్ను పట్టుకున్నాడు. ఆపై నన్ను నేను తమాయించుకొని నిలబడ్డాను. అతను మర్యాదగా, దేవి, ఇంతవరకు నేను నీ పాణిగ్రహణము చేయలేదు. శాస్త్ర ప్రకారము మన వివాహం జరగలేదు. కాబట్టి దానికి నా తల్లిగారు ఆశీస్సులు పొందవలెను. నీకు ఎటువంటి అభ్యంతరం లేనిచో ఈ అరణ్య ప్రాంతము దాటే వరకు నా సహాయం తీసుకోమని తన చేతిని అందించారు. అతని అందమైన చేతిని నేను నిస్సంకోచముగా నా చేతిలోనికి తీసుకొని గట్టిగా పట్టుకున్నాను. అతని అరచేతిలో నా చేతిని ఉంచి పట్టుకోగా ఇంకా అతడు ధర్మముగా నన్ను గెలిచిన తర్వాత సందేహమేమీ లేదు. ఇలా ఇద్దరం చేయి పట్టుకొని నడుస్తూ ఉన్నాము. అప్పుడు నాకు జానకి గుర్తుకు వచ్చి ఆమె రాజమహల్లు వదిలి రామచంద్రుని వెంట ఎందుకు అడవులకు వెళ్ళినదో అర్థమైంది.
ఆమె జగజ్జనని అయి ఉండి కూడా ఇటువంటి శృంగారభావం పొంది ఉండాలి అని అనుకున్నా. ఈ ఆనందం ఎంతో గొప్పగా అనిపించింది. ఇలా ఆలోచిస్తుంటే అతడు అన్నారు, ద్రుపదుడు తన అల్లునిగా పాండవ మధ్యముని ఎంచుకున్నాడని విన్నాను. అతనికి కూడా ఇష్టమేనని తెలిసింది. దురదృష్టవశాత్తు పాండవులు చనిపోయినందువల్ల నా వంటి బీద బ్రాహ్మణుడికి ఇచ్చి నీకు వివాహం జరిపించవలసి వచ్చినది. మీ రాజ్యములో ప్రజానీకం కృష్ణ యొక్క విధికి విచారిస్తున్నారు అన్నాడు. అతను, ఈ వివాహమునకు నీవు ఏం చింతించడం లేదు కదా అని అడిగారు. అప్పుడు నాకు అనిపించింది, ఈ పెద్ద మనిషి నన్ను పరీక్ష పెడుతున్నట్లు. బహుశా అతనికి నాపై సందేహమేమో, నేను అర్జునుని మనసులో పెట్టుకున్నానని. ఒకవేళ ఇతనికి అర్జునిపై ఈర్ష ఉందేమో. అది సహజమే. స్త్రీ యొక్క అందమైన శిలా విగ్రహాన్ని చూసిన పురుషుడు భరింపలేడు. ఈ చిన్న రహస్యం అతను కనిపెట్టి ఉంటాడు. అప్పుడు నేను స్థిరంగా, అవును, అర్జునుని గురించి నాకు చాలా బాధ ఉంది. అది కేవలం నా గురించి కాదు, అతని లాంటి మహానుభావుడు, వీరుడు అంత అసహజ మరణం పొందినందుకు. ఇది నమ్మలేని నిజం. అతనికి ఇటువంటి దుర్మరణం రాసి పెట్టి ఉందేమో. అది నన్ను కలిచివేస్తున్నది. ఈ ఆర్యవతంలో నా తండ్రి పెట్టిన స్వయంవర పరీక్షలో నెగ్గగలిచిన వీరుడు అతడే అని కృష్ణుడు ద్వారా విన్నాను. అందువలన నాకు అతనిపై గౌరవం. అర్జునుడే నాకు తగినవాడని నమ్మాను. ఆ ఒక్కడే కృష్ణుని మెప్పు పొందినవాడు. ఇందులో అసత్యం ఏమీ లేదు కదా అన్నాను. అతడు బాధాతప్త హృదయంతో, కృష్ణుని ముందు చూపు వల్లనే పాండవులు లాక్షాగృహం నుండి తప్పించుకుని పారిపోయినట్లు విన్నాను. ఒకవేళ అర్జునుడు సజీవుడు తిరిగి వస్తే నీ కర్తవ్యం ఏమిటి అని ప్రశ్నించాడు. ఆ మాట చెవిన పడ్డ నాకు సంతోషంతో నృత్యం చేయాలనిపించింది. ఏది ఆలోచించకుండా, నిజంగా ఒక గృహిణి తన ఇంటికి ఒక గొప్ప వ్యక్తి వస్తే అతనికి తగిన మర్యాదలు ఎలా చేస్తుంది? అతిథి శ్రీమన్నారాయణుని రూపం అంటారు కదా. అలా చెయ్యకపోతే నేను నా గృహస్థ ధర్మం వ్యర్థమే. అదీ కాక అతడిని నా భర్తకి స్నేహితునిగా ఉండమని కోరుకుంటాను అన్నాను. ఎందుకు అని అడిగాడు. నా కళ్ళకు అర్జునుడే భర్త, రెండవ అతను కూడా స్నేహితుడైతే గొప్ప విషయమే కదా అన్నాను. ద్రౌపది చాలా పురాణములు చదివినట్లు విన్నాను, కానీ అవి చిలుక పలుకులు కావని వాటిని నీతో జీర్ణింపచేసుకున్నట్లు తెలుస్తోంది. నీవు ఎంతో తెలివిగలదానివి. నీ ముందు నేను ఓడిపోయినట్లు ఒప్పుకుంటున్నాను అన్నారు. అలా మెల్లిగా నడుస్తూ ఉండగా సోదరులు అందరూ మాకన్నా ముందుగా కొలది దూరంగా వెళ్ళిపోయారు. వారి వైపు చూసి నాకు ఇద్దరు పెద్ద బావగారులను, ఇద్దరు చిన్న మరుదులను దేవుడి దయ వల్ల లభించారు. పెద్ద ఆయన చాలా మర్యాదస్తుని వలె శాంతవదనంతో దేవుని వలె కనిపిస్తున్నారు. అతడిని చూడగానే పూజింపదగిన వ్యక్తి వలె ఉన్నారు. ఆయన వెనుకనున్న వారు ఎంత బలిష్ట శరీరమో అతని అందముగాను ఉన్నారు. ఆయన ముందు ఏ మనిషి అయినా కబ్జుని వలె కనిపింపవలసిందే. ఆయనని చూడగానే నాకు భయం వేసింది. ఆయన వెనుక ఉన్న తమ్ముడు చాలా అందంగా, సంతోషంగా, ఆటగోడితనంగా కనిపిస్తున్నారు. ఆఖరి బావగారు ఒక ప్రత్యేక ఆకర్షణతో సిగ్గుతో మితభాషిగా కనిపిస్తున్నారు. అవసరమైతేనే అతని పెదవి విప్పుతారు. అతని మీద ఆప్యాయత చూడగానే కలుగుతోంది. అతని సున్నితత్వం నాకు ఎంతో నచ్చినది. మేమిద్దరం చేయి చేయి కలిపి వారిని చూస్తూ వెనుక నడుస్తున్నాము. వారు మాకన్నా వేగం పెంచి దూరంగా వెళ్ళిపోయారు. బహుశా మా ఏకాంతం కొరకేమో. నా చెయ్యి అతను తన చేతిలో బిగించి పట్టుకున్నాడు. ఈ నిర్జనారణ్యంలో మేము ఇద్దరమే ఉన్నామని కాబోలు ఈ ఆనందాన్ని భంగపరచుకోకూడదు. అంతలో అతను, రాకుమారి, మనం ఇద్దరం ఈ అడవిలో మాయమైతే మనలను ఎవరు కనిపెట్టలేరు. మన ఏకాంతాన్ని పాడు చేయటము వారి తరం కాదు అన్నాడు. నేను శాంతంగా అజ్ఞాతంగా ఉండడం శృంగారమే అయితే ప్రపంచంలో మనం ఎవరి మొహము చూడనక్కర్లేదు. అప్పుడు మన ఏకాంతాన్ని ఎవరు పాడు చేయరు, కానీ మన కీర్తికి హాని కలుగుతుంది అని అన్నాను. నన్ను హాస్యం చేయడానికి అతడు, అయితే మనం ఇక్కడ అజ్ఞాతంగా ఉండిపోతే ఇక్కడి భయంకరమైన జంతువుల మధ్య బ్రతకగలమా? వాటిని వేటాడి తీరాలి అన్నాడు. నీచ మానవుల కన్నా భయంకరమైన జంతువులే మేలు. ఈ భూమి మీద పుట్టిన వీరుల కీర్తి వలన భూమికి ఓదార్పు లభిస్తుంది. ఆర్యపుత్ర, మీ వంటి వీరులే కదా ధర్మాన్ని నిలబెట్టేది అన్నాను. అతను నా చేతిని పట్టుకొని నెమ్మదిగా ఒక సెలయేటిని దాటించారు. నేను ఎప్పుడైనా అడవులలో ఉండవలసిన వస్తే నాకు ఏ బాధ ఉండదు. నీవు నా పక్కన ఉంటే ధర్మం ఉన్నట్టే అన్నాడు. మెల్లిగా మేము ఇంటికి చేరుకున్నాము. అప్పటికే మిగతా సోదరులు అక్కడ మాకే ఎదురు చూస్తున్నారు. వారు ఈ శుభవార్తను తమ తల్లిగారితో చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడ వారి గృహం లోపలికి వెళ్ళడానికి మేము వంగి నడవలసి వచ్చింది. వారి గృహము పడిపోవడానికి సిద్ధంగా ఉన్న ఒక పూరి గుడిసె. ఒక్కసారిగా అది చూచి నాలో నిరాశ, నిస్పృహ ఆవహించినది. అటువంటి ఇంట్లో కనీసం మా గుర్రము కానీ శునకము కానీ అంత అశుభ్రమైన చోట ఉండవు. నా భర్త గొప్ప వీరుడేనని ఒప్పుకుంటాను. కానీ ఇంత దుర్భర దారిద్ర్యంతో జీవిస్తున్నాడంటే ఎన్నడూ ఊహించలేదు. ఒక కన్య తన జీవితాన్ని ఎంత సుఖప్రదంగా ఊహించుకుంటుందో. హస్తినాపురపు రాజభవనాల ఆస్తనే ఏకచక్రాపురంలోని ఈ కుమ్మరి గుడిసె. నా కలలు కల్లలైపోయినవి. నేను అధైర్యంతో నిలబడిపోయాను. నాలోని మరో మనిషి నన్ను తట్టి లేపినట్లుగా, మూర్ఖురాల యజ్ఞసేని, ఎలా ఈ కలవరము? పెళ్లి కుమార్తె కృష్ణకి ఇంత వేదన తగదు అని ఏదో హితవు బోధించినట్లు ఇంకా నేను ఆలోచిస్తూ నిలబడ్డాను. వీరు కూడా పాండవుల వలె ఐదుగురు సోదరులు. అందులో ఒకరు నా భర్త. అది అదృష్టమే. వీరు పేదవారైనప్పటికీ కష్టసుఖాలలో ఒకరినొకరు సంతోషంగా అన్యోన్యంగా జీవిస్తున్నారు. ప్రమాదాల నుండి రక్షించుకుంటున్నారు. ఆ సోదరులు ఐదుగురిని చూచి అందరిలోనూ పెద్దవాడైన ఆయనను చూస్తే ఒక అనిర్వచనీయమైన పితృవాత్సల్యము వంటి భావం కలుగుతుంది. చిన్నతనంలో ఎవరికేమి ఇంతమంది సోదరులు కలవారు ఉన్నారేమో. నాకు దృష్టద్యుమ్నుడే ఒకే ఒక సోదరుడు. ఇద్దరం సమవయస్కులమే. అందువల్ల మా మధ్య అవంతరాలు తెలియట్లేదు. వీళ్ళను ఒకే చోట చూస్తుంటే దేవుడు ఈ పేదతనానికి మధ్య ఇంతటి మహద్భాగ్యం కలిగించారేమో అనిపిస్తోంది. పెద్దవారైనా ఇద్దరు అన్నగారి వలె, చిన్నవారైనా ఇద్దరు కుమారుల వల్లే అనిపిస్తున్నారు. ఎంత బాగా అనుకున్నారు కదా ద్రౌపది మాత. క్షత్రియ రాకుమారికి ఇంతకన్నా సంపద ఏముంటుంది? పెద్ద బావగారు నా వైపు ఒకసారి చూసి శాంతవదనంతో చక్కగా నవ్వారు. ఆ నవ్వు నా హృదయం నిండిపోయి తెలియని ఆనందం కలిగినది. అంత స్వచ్ఛమైన వానిగా పూజనీయుని వలె కనిపించారు. అతడే ముందు నిలబడి తలుపు తట్టారు. అమ్మా అని పిలిచి, ఈరోజు మేము ఒక అపురూపమైన విలువ కట్టలేని వస్తువు తెచ్చాము. వట్టి చేతులతో రాలేదు, తలుపు తెరువు అని బిగ్గరగా అన్నారు. ఆ మాటకి నేను ఎంతో పొంగిపోయాను. కానీ లోపల నుండి ఆమె అంది, సరే నాయనలారా, ఏదైనా మీరు ఐదుగురి మధ్య సమానంగా పంచుకోండి అంది. ఆ మాట విన్న అతడు ఖిన్నుడై నోట మాటలేక మ్రాన్బడిపోయాడు. మిగతా వారి అందరి మొహంలోనూ నెత్తురు చుక్కలేదు. నిశ్శబ్దంగా ఉండిపోయారు. నా భర్త ఆమె మాటలు విని దీనంగా అయ్యారు. నాకైతే అంత అగమ్యగోచరమైనది. నేను సిగ్గుపడిపోయి నా పమిట కొంగు తలనిండా కప్పుకున్నాను. ఇంతలో తలుపు తెరుచుకున్నది. మా ఎదుట ఒక స్త్రీ, కళ్ళల్లో ప్రేమ, సానుభూతి నిండిన కళ్ళతో ఒక సౌందర్యరాశి అన్నపూర్ణాదేవి వలె నిలబడి ఉంది. ఆమె ముఖంలో పరిపూర్ణత, శాంతి పుష్కలంగా కనిపిస్తున్నవి. ఈ భూమి మీద కష్టములు అన్నీ అధిగమించే శక్తి కనిపిస్తున్నది. నన్ను చూడగానే ఆమె ఆశ్చర్యపోయి పశ్చాత్తాపము ఘనీభవించిన మొహముతో నిలబడిపోయినది. నేను ఆమె పాదములకు నమస్కరించాను. ఆమె నన్ను గుప్పెట్లో పువ్వును లేపినట్లు లేపి స్పృహ కోల్పోయిన వారి వలె అయ్యి, అయ్యో, నేను ఏమన్నాను? నా కుమారులు మధుకరము తెచ్చినారని అనుకున్నాను. కానీ ఈ అపురూపమైన దేవత వలె కనిపించే రాకుమార్తెను అనుకోలేదన్నది. అప్పుడు తల వంచుకొని పెద్ద అన్నగారు, అవునమ్మా, ఈమె ద్రుపదరాజపుత్రిక కృష్ణ. స్వయంవరంలో నీ మూడవ కుమారుడు మత్స్యయంత్రము లక్ష్యాన్ని ఛేదించి ఈమెను గెలుచుకున్నారు. ఈమె నీ ఆశీర్వచనమునకు వచ్చినది అన్నారు. అయ్యో, ఏమి ఈ సందిగ్ధము! నేను ఇప్పుడు ఏం చేయాలి? ఆ మాటలు నిజం కాకపోతే మీరు ధర్మాన్ని పాటింపనట్లే. పాటిస్తే మీరందరూ ఈమెను పెండ్లాడాలి. ఇప్పుడు మీరు నా మాట పాటింపకపోయినట్లయితే నేను అసత్యం చెప్పినట్లు, లేదా మీరు మాట తప్పిన ధర్మాన్ని ఆచరింపని వారవుదురు. మీరే ద్రౌపదిని వివాహం ఆడితే ఆమెకు అంతులేని అవమానం, సిగ్గు. నా మాట అబద్ధమైతే ద్రౌపది గౌరవం కూడా పాడవదు అంది ఆమె.